Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకు డైలీ యూజ్ అయ్యే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. టిప్ నెంబర్ వన్, మనం ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్ యూజ్ చేసినప్పుడు అవి స్మెల్ వస్తాయి కదండి. అవి స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ స్టీల్ వాటర్ బాటిల్లో కొంచెం జీలకర్ర కానీ సోంపు కానీ వేసేసి మూత పెడితే ఈ స్టీల్ వాటర్ బాటిల్ అనేది స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తర్వాత మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు షర్ట్స్ మీద పెన్ను మరకలు అనేది గీసుకుని వస్తారు కదండి. ఈ మరకలు పోవటానికైతే ఈ టిప్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ మా బాబుది వైట్ షర్ట్ ఉంటే దాని మీద ఇలా పెన్ను మరకలను అయితే వేశాను. తర్వాత మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ని ఒక మూత డెటాల్ వేసి చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ పెన్ను మరకలు అనేది ఈజీగా పోతాయి. డెటాల్ వేసేసి మన ఇంట్లో పాత బ్రష్లు ఉంటాయి కదండి, ఆ పాత బ్రష్లతో రబ్ చేస్తే చాలండి, ఈజీగా ఈ పెన్ను మరకలు అనేది పోతాయండి. కర్చీఫ్, వైట్ కర్చీఫ్ల మీద అయినా యూనిఫామ్ బట్టల మీద అయినా ఇలా పెన్ను మరకలు ఉంటే డెటాల్తో వేసి ట్రై చేయండి, పెన్ను మరకలు అనేది భలే ఈజీగా పోతాయి. ఇట్లా బాగా రబ్ చేసేసిన తర్వాత ఒకసారి మీకు నేను వాష్ చేసేసి చూపిస్తున్నాను అనమాట, ఎంత ఈజీగా పోయిందో మరకలు అనేది. చూడండి, పెన్ను మరకలు అనేది ఎంత ఈజీగా పోయినాయో. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ టిప్ అయితే భలే యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ మన దోశ పిండి అయిపోయిన తర్వాత బౌల్లో ఇట్లా పిండి అయితే అడుగును ఉండిపోతుంది కదండి. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా కొన్ని వాటర్ని వేసేసుకొని ఒకసారి ఈ పిండి ఉన్న గిన్నెనైతే శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా మొత్తం వాటర్ని అనేది పిండి మొత్తం కడిగేసుకున్న తర్వాత ఈ వాటర్ని అనేది మనం చెట్లకు వేసుకుంటే మొక్కలు అనేది మంచిగా పెరుగుతాయి. మొక్కలకు వేసుకోవటం వల్ల మొక్కలు అనేది మంచిగా ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయండి. ట్రై చేయండి, ఈ ఈ టిప్ కానీ యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టిప్ నెంబర్ ఫోర్ అనమాట. మన ఇంట్లో ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ అనేది వేస్ట్గా పడేయకుండా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా దారంతో కొంచెం గట్టిగా ఉన్న తాడుతో అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసుకోండి అండి. ముడి వేసి ఇట్లా హ్యాంగ్ చేసుకోవటం వల్ల మన ఇంట్లో గరిటెలను ఇట్లా హ్యాంగ్ చేసుకుంటానికి భలే యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్ అండి.
ఈ టిప్ వచ్చేసి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మన ఇంట్లో చిన్నపిల్లలకి బొట్టు పెట్టేటప్పుడు కాటికతో బొట్టు పెడతారు కదండి, అది స్నానం చేసేటప్పుడు ఈజీగా పోవాలంటే ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, వ్యాజ్లైన్తో ఇట్లా ఒకసారి గట్టిగా రుద్దేసేస్తే కాటుక పెట్టిన చోట అయితే ఈజీగా పోతుందండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను అనమాట. కాటుక పెట్టేసి వ్యాజ్లైన్ వ్యాజ్లైన్తో రుద్దితే ఈజీగా పోతుందండి. ఇంకా మన కోకోనట్ ఆయిల్తో రుద్దిన కాటుక మరకలు అనేది పోతాయి అన్నమాట. నెక్స్ట్ టిప్ నెంబర్ సిక్స్ అండి. మన ఇంట్లో వెల్లుల్లిపాయలని వలవటానికి ఈ టిప్ అయితే భలే యూజ్ అవుతుందండి. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా ఇట్లా ఈజీగా ఒలుసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సిన వెల్లుల్లిపాయలు అనేది ఒక స్టీల్ బాక్స్లో వేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే వెల్లుల్లిపాయల పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఈ టిప్ అయితే భలే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ నెంబర్ సెవెన్ అండి. మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు అది త్వరగా పోకుండా ఎక్కువసేపు ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మన ఇంట్లో ఇట్లాంటి లిప్ బామ్ ఉంటుంది కదండి, లిప్ బామ్ని కొంచెం మనం కుంకుమ పెట్టుకునే నుదుటి పైన కానీ కొంచెం అప్లై చేసేసుకొని కుంకుమ పెట్టేసేసుకుంటే కుంకుమ అనేది అస్సలు చెడిపోకుండా మనం ఎలా పెట్టుకున్నామో అలానే ఉంటుందండి. ఇక్కడైతే నేను ఫస్ట్ లిప్ బామ్ని అప్లై చేసి కుంకుమ అనేది పెట్టి చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ రబ్ చేసి కూడా చూపిస్తున్నానండి. అస్సలు చెరిగిపోకుండా అలానే ఉంటుందండి. ఇలాంటి మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ ఎయిట్ అండి. మనం ఇంట్లో వంట చేసేటప్పుడు గ్యాస్ ఆన్ చేసినప్పుడు ఇట్లా ఫ్లేమ్ అనేది సైడ్ నుండి పోతూ ఉంటున్నప్పుడు గ్యాస్ వేస్ట్ అయిపోతుంది కదండి. అలాంటప్పుడు అయితే పేస్ట్తో ఈ టిప్ని ట్రై చేయండి, భలే యూస్ఫుల్గా ఉంటుంది. ముందు బర్నర్కి చుట్టూతా వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ని అయితే అప్లై చేయండి. తర్వాత బర్నర్కి సెట్ చేసేసేయండి. స్టవ్ ఆన్ చేస్తే ఫ్లేమ్ అనేది మంచిగా వస్తుంది, సైడ్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ నచ్చినట్టయితే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఇంట్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ కడాయిలో తోమేటప్పుడు సింక్ నిండా ఆయిల్ ఉండిపోతుంది కదండి, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మన ఇంట్లో పురుగు పట్టేసిన గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఉంటుంది కదండి, అలా వేస్ట్గా పడేయకుండా అలాంటి పిండిని తీసుకొని ఈ ఆయిల్ కడాయిలో వేసేసుకొని మొత్తం రుద్దేసేసుకుంటే ఆయిల్ జిడ్డు అనేది ఈజీగా పోతుందండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. తర్వాత నేను చూశానన్నమాట, అస్సలు చేతికి అనేది ఆయిల్ అస్సలు అవ్వట్లేదండి. ఈ టిప్ కానీ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మనం టిప్ నెంబర్ టెన్ అండి. మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకునేటప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకొచ్చుకుంటాం కదండి. ఇలా పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉండడానికి ముందుగా ఈ తొడుములు అనేది తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మనకి ఇలాంటి బిర్యానీ బౌల్స్ వస్తాయి కదండి, దాంట్లో టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ వేసేసుకొని అడుగున ఈ తొడుములు తీసుకున్న పచ్చిమిరపకాయలు అనేది వేసేసుకోవాలి. తర్వాత పైన టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా అస్సలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ తొడుములు అనేది పడేయకుండా దీంట్లో కూడా మనం ఒక కిచెన్ టిప్ని అయితే చేస్తామండి. ముందు వీటిని ఈ తొడుములన్నిటిని ఒక బౌల్లో వేసుకొని ఇది ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలి, లేదా ఒక వన్ అవర్ అయినా నానబెట్టేసుకోవాలండి. ఈ తొడుములో ఉన్న వాటర్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని తర్వాత దీంట్లో ఒక మోతాదు డెటాల్ వేసుకోవాలండి. ఈ డెటాల్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకున్న తర్వాత మనం దీ ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని బొద్దింకలు బల్లులు రాకుండా కిచెన్ కౌంటర్ టాప్ మీద స్ప్రే చేసుకుంటే అస్సలు బొద్దింకలు బల్లులు అనేది క్రిములు అనేది రాకుండా చాలా అంటే చాలా ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ లెవెన్ అండి. మనం దోశ పెనం మీద ఒక స్పూన్ పసుపు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్లోగా ఈ పసుపు అనేది దోశ పెనం మీద గరిటతో అలా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు కొంచెం పొగ అనేది వస్తుందన్నమాట. ఈ పొగని పీల్చడం వలన మనకి ఎక్కువ తలనొప్పి వచ్చినప్పుడు అయితే ఈ పొగ పీల్చడం తలనొప్పి అనేది చాలా రిలీఫ్ అవుతుందండి. నెక్స్ట్ దగ్గు జలుబు ఉన్న వాళ్ళు కూడా ఇలా ఈ పొగననేది పీల్చడం వలన చాలా అంటే చాలా రిలీఫ్ వస్తుందండి. ఇంకా మనకి ఇంట్లో కిచెన్లో కొంచెం బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుందన్నమాట. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టిప్ నెంబర్ ట్వెల్వ్ అనమాట. మనం గోల్డ్ ఐటమ్స్ డైలీ యూస్ చేసుకునేటప్పుడు అవైతే ఎక్కువ మట్టి పట్టేస్తుంది కదండి. అలాంటప్పుడు అవి క్లీన్ చేయడానికి లేకపోతే మెరుగు మెరుగు పెట్టించడానికి షాప్ దగ్గర తీసుకెళ్తాం కదండి. అలా కాకుండా ఇలా పేస్ట్ని ఒక పాత టూత్ బ్రష్కి అయితే వేసుకొని బాగా రబ్ చేయండి. స్టోన్స్ ఉన్న ఆర్నమెంట్స్ అయితే కొంచెం స్మూత్గా రబ్ చేయండి. నార్మల్ ఉన్న ఆర్నమెంట్స్ అయితే కొంచెం రఫ్గానే రబ్ చేయండి. అప్పుడు దాటుకున్న మురికి అనేది ఈజీగా పోతుంది. చాలా అంటే చాలా మెరుగ్గా కనిపిస్తాయి అన్నమాట. ఈ టిప్ అయితే భలే యూజ్ అవుతుందండి. మనకి హారములు కానీ నెక్లెస్ కానీ ఇట్లా కమ్మలైనా ఇట్లా పేస్ట్తో అనేది క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా వాటికున్న మురికి అనేది పోతుంది.
ఇలాంటి మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.